ఆంధ్రప్రదేశ్లోని రెండు జిల్లాలకు చెందిన రెండు లక్షల ఎనభై మూడు వేల విద్యుత్ వినియోగదారులకు సేవలందించాల్సిన విద్యుత్ రెవెన్యూ కార్యాలయానికి ఏడాది కాలంగా పెద్ద దిక్కులేని పరిస్థితి నెలకొంది. నర్సీపట్నంలో ఉన్న విద్యుత్ రెవెన్యూ కార్యాలయానికి అధికారిగా వ్యవహరించాల్సిన అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టు ఏడాది కాలంగా భర్తీ కాలేదు. అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో గల రెండు లక్షల ఎనభై మూడు వేల మంది విద్యుత్ వినియోగదారులకు సంబంధించిన బిల్లుల్లో తలెత్తిన సమస్యలు, ఇతరత్ర అంశాలను ఈ కార్యాలయం పరిష్కరిస్తుంది. అంతేకాకుండా బిల్లులు వసూళ్లపై పర్యవేక్షణ, తనిఖీలు వంటి కార్యక్రమాలు కూడా ఈ కార్యాలయం ద్వారా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కార్యాలయానికి పెద్ద దిక్కుగా ఉండే ఏఏఓ పోస్టును భర్తీ చేయడం విద్యుత్ శాఖ అధికారులకు తలకమించిన భారంగా నెలకొంది. ఎవరిని నియమించినప్పటికీ కొద్ది రోజుల్లోనే వారు సిఫార్సులతో బదిలీ చేయించుకొని వెళ్ళిపోతున్నారు. దాంతో ఏడాది కాలంగా నర్సీపట్నంలోని విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలోని అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టు ఖాళీగా కొనసాగుతుంది. జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్లు ఇద్దరూ ఈ కార్యాలయాన్ని ప్రస్తుతం నడిపిస్తున్నారు. అంతేకాకుండా ఈ కార్యాలయంలో పది మంది సీనియర్ అసిస్టెంట్లు ఉండగా ఆ పోస్టులో కూడా కొరతకు నెలకొంది. అంతేకాకుండా ఒక ఉద్యోగి గత కొద్ది నెలలుగా విధులకు హాజరు కావడం లేదు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్లో పద్నాలుగు మందిలో కేవలం ఇప్పుడు ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. జూనియర్ అసిస్టెంట్లో కూడా ఒక ఉద్యోగి గత కొంతకాలంగా విధులకు హాజరు కావడం లేదని ప్రస్తుతం ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ తెలిపారు. ఈ పరిస్థితిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళినప్పటికీ ఎటువంటి ప్రయోజనం చేకూరటం లేదు. తాము నియమిస్తున్నప్పటికీ వివిధ కారణాలతో అక్కడ పనిచేయడానికి అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ ఇష్టపడడం లేదని, వారు మరొక ప్రాంతానికి వెళ్ళిపోతున్నారని, దాంతో ఈ పరిస్థితి నెలకొందని నర్సీపట్నం epdcl ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంటున్నారు. ప్రభుత్వ కార్యాలయానికి ఏడాది కాలంగా పెద్ద దిక్కులేని పరిస్థితి ఉండడం, అంతేకాకుండా వినియోగదారుల సంబంధిత కార్యాలయంలోనే ఈ పరిస్థితి నెలకొనడంతో విద్యుత్ శాఖ పనితీరుకు ఇదొక నిదర్శనంగా మారింది. ఇప్పటికైనా ఏఏఓ పోస్ట్ భర్తీకి తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండి తగు చర్యలు తీసుకోవాలని, నిర్దిష్ట ఆదేశాలతో ఎవరో ఒక అధికారిని ఇక్కడ నియమించాలని వినియోగదారులు, ఆ కార్యాలయ ఉద్యోగులు కూడా కోరుతున్నారు. ఇప్పటికైనా ఈ పరిస్థితిలో మార్పు వస్తుందని ఆశిద్దాం. అయితే ఏడాది కాలంగా ఇక్కడ ఏఏఓ పోస్టు భర్తీ కాలేదన్న విషయం వినియోగదారులు ఎవరికీ తెలియకపోవడం, సంస్థ ఉద్యోగులు, అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుండడం గమనార్హం.
రెండు జిల్లాలకు సంబంధించిన విద్యుత్ వినియోగదారులకు ఎంతో అవసరమైనది, కీలకమైనది అయిన ఈ కార్యాలయ పరిస్థితి ఈ విధంగా ఉండడానికి కారకులు ఎవరనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా నర్సీపట్నం విద్యుత్ రెవెన్యూ కార్యాలయ అధికారికి ఏఏఓ పోస్టు భర్తీ అవుతుందని ఆశిద్దాం.